కోరి కోలి అని ఇప్పుడు కోరి కోరీస్ అంటే కోరీలు కోలీలు అంటే షెడ్యూల్డ్ కులం, అంటే అన్టచబుల్ క్యాస్ట్. ఇప్పుడు వీళ్ళు తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నారు. వీళ్ళు నేడు తొమ్మిది రాష్ట్రాల్లో కోరి కోలి. అసలు ఈ కోరి కోలి వంశంతో దాదాపు ఆ రోజుల్లో అన్ని రాజవంశాలు, అటు తమిళనాడులో ఉన్న చేర వంశం దగ్గర నుంచి, ఇటు ఉన్న మహర్ వంశం దగ్గర నుంచి, ఇటు మగధ వంశం దగ్గర నుంచి అన్నీ కూడా వీళ్లతో వివాహ సంబంధాలు కలిగి ఉండేవాళ్ళు ఈ వంశంతో. వీళ్ళు తొమ్మిది రాష్ట్రాల్లో నేరు నేడు అన్టచబుల్స్గా ఉన్నారు. ఆ తొమ్మిది రాష్ట్రాలు దాదాపు వీళ్ళంతా నార్త్ ఇండియాలో ఎక్కువగా తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. అవి హర్యానా, హిమాచల్, మహారాష్ట్ర, ఒరిస్సా, పంజాబ్, త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, చండీగఢ్. వీళ్ళు చరిత్రకారులు చరిత్రలో దొరికిన ఎవిడెన్స్ వరకు, కానీ వీళ్ళు ఇప్పుడున్న జాతులు కానీ వీళ్ళు కానీ చెప్పుకునేదంటే మేము ఇక్ష్వాకు వంశస్థులం, మేము శ్రీరామచంద్రుడి వంశస్థులం, మేము గౌతమ పుత్ర గౌతమ్ గౌతమ బుద్ధుని వంశస్థులం, మేము గౌతమ బుద్ధుని వంశస్థులం అని చెప్పుకుంటారు వీళ్ళు నేటికి కూడా. వీళ్ళు కొన్ని ఏరియాల్లో కొన్ని రాష్ట్రాల్లో అయితే మేము సూర్య వంశస్థులం అని కూడా చెప్పుకుంటారు. మనం చరిత్ర లోతుకి వీటిల్లోకి వెళ్తే కొన్ని ఎవిడెన్స్లు తీసుకుంటే ఈ శ్రీరామచంద్రుడి యొక్క మామగారైన దశరథుడు కోరి అనే తెగకి చెందిన ఆయన. గౌతమ బుద్ధుని యొక్క తల్లి మాయ, శుద్ధోధనుడి భార్య గౌతమ బుద్ధుని తల్లి కూడా కోరి అనే ట్రైబల్ తెగకి చెందిన ఆమె. కాబట్టి వీళ్ళు ఏంటంటే మేము గౌతమ బుద్ధుని వంశం, మేము శ్రీరాముని వంశం, మేము సూర్యవంశం అని చెప్పుకునే అన్టచబుల్స్ తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నారు. హర్యానా, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, పంజాబు, త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, చండీగఢ్ ఇవన్నీ. స్వతంత్ర ఉద్యమంలో మనకి ఈ కోరి వంశంలో అంటే ఈ కోలి కోరి వంశంలో ఒక ఫ్రీడమ్ ఫైటరు, బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఒక లేడీ పాత్ర మనకు కనపడిద్ది. ఝాన్సీ అనే ఒక కోట ఉంటుంది. మీకు చరిత్రలో మీకు ఎలా అర్థమైందంటే ఝాన్సీ లక్ష్మీబాయి ఉండను, ఝాన్సీ లక్ష్మీబాయి వెనక ఒక పిల్లోడిని కట్టుకుని యుద్ధానికి వెళ్ళాను, యుద్ధంలో జయించను, లేకపోతే యుద్ధంలో మరణించను, ఇవన్నీ రాస్తారు కదా. వాస్తవం అది కాదని ఇప్పుడున్న లేటెస్ట్ చరిత్రకారులు ఈ విషయాలన్నీ బయటకు తీస్తున్నారు. ఆ రోజుల్లో వాస్తవంగా యుద్ధానికి వెళ్ళిన ఆమె పేరు జల్కారీబాయ్. ఝాన్సీ లక్ష్మీబాయి కాదు, జల్కారీబాయ్. ఈ జల్కారీబాయ్ క్యాస్ట్ కోరి. ఈ జల్కారీబాయ్ గురించి ఒక గ్రంథం హిందీలో వచ్చింది, అంటే రీసెర్చ్ గ్రంథం ఒకటి వచ్చింది. దాన్ని తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేయటం ప్రొఫెసర్ గారు జీవి రత్నాకర్ గారు అని ప్రొఫెసర్ గారు దాన్ని తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేశాడు. మీకు అందుబాటులో ఉంది, చూడండి. జై భీమ్, జై భారత్.